కార్యకర్తలకు నాయకులకు గృహసారథులకు వాలంటీర్లకు అంగన్వాడీ టీచర్లకు వర్కర్స్ ఒక అంగన్వాడీ టీచర్లను వర్కర్లను మినహాయిస్తే మిగతా అంతా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులే మీరు వేరు మేము వేరు కాదు అంగన్వాడీ టీచర్లు వర్కర్ల మీద నాకు ప్రత్యేకమైనటువంటి ప్రేమ ఉన్నప్పటికీ వారిని ప్రభుత్వ ఉద్యోగస్తులుగానే మనం పరిగణించాల్సి ఉంటుంది నేను వాళ్ళ పట్ల ఎక్కువ ప్రేమను చూపించిన కుటుంబ సభ్యులన్నా కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు బాధపడతారు అందుకే కాస్త పక్కన పెట్టిన హృదయం అయితే మటుకు నా వాళ్ళే వాళ్ళు కూడా ఇది కేవలం మన పార్టీకి సంబంధించిన వ్యవహారం ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుధన్నుగా నిలబడి ప్రజలేకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యక్రమాలను తీసుకుపోయి జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలనను సవివరంగా సవినయంగా వివరించి మళ్ళీ రేపు ఎన్నికలు వచ్చినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను గెలిపించడానికి నిర్విరామంగా అవిశ్రాంతంగా ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళ కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమం ఈ కార్యక్రమం అందరికీ చేసిన కార్యక్రమం కాదు ఇది మన కుటుంబ సభ్యుల కోసం మనం ఏర్పాటు చేసుకునే కార్యక్రమం ఉందమ్మా అందరికీ మీకు ఉంది ఓటరుకు మీకు ఉంది ఓటరు ఓటరే మీరు మీరే మీకు వచ్చే ఏ కష్టమైనా ఏ నష్టమైనా ఏ సుఖమైనా ఏ దుఃఖమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ నియోజకవర్గ నాయకులుగా బొల్లవరానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మా ఇరువురికి బాధ్యత ఉంది మీ కష్ట సుఖాల్లో ఓర్పుగా మీ సమస్యను వినాల్సిన బాధ్యత నరిచిమారడం నాకుంది నాకుంది వినడమే కాకుండా సమస్య పరిష్కారానికి ప్రయత్నం చేయాల్సిన బాధ్యత కడవరకు మీతో ఆ కష్టంలో ప్రయాణం చేయాల్సిన బాధ్యత మా ఇరువురికి ఉంది ఈ బాధ్యతను మేము ఎప్పుడైనా విస్మరించినా ఎప్పుడైనా అలసత్వాన్ని ప్రదర్శించినా నైతికంగా మేము ఓడిపోయినట్టే సిగ్గుపడాల్సినటువంటి అవసరం ఉంది ఆ రోజు ఏ నాయకుడైతే తమ పార్టీ కార్యకర్తలను విస్మరిస్తాడో వారి కష్ట సుఖాల్లో పాలు అతను నైతికంగా ఓడిపోయినట్టే నా దృష్టిలో ఇంట గెలిచి గెలిచమన్నారు రాజకీయానికి సంబంధించి ఇల్లంటే కార్యకర్తలు రచ్చ అంటే ఓటర్ బజారు మిమ్మల్ని ఉద్ధరించలేని మేము మిమ్మల్ని సంరక్షించలేని మేము మీరు సంతోషంగా ఉండడానికి కావలసిన స్థితిని కల్పించలేని మేము ఈ నియోజకవర్గంలోని ప్రజలను ఏ మేరకు సంతృప్తికరంగా ఉంచగలుగుతామని చెప్పే ప్రశ్న ఆత్మ పరిశీలనలో ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది ప్రతి నాయకుడు అందుకే మొదట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొట్టమొదట సంస్కరణ మీ దగ్గర నుంచే ప్రారంభం ఈ నియోజకవర్గంలో ఎస్ మన పార్టీకి సంబంధించినటువంటి ఏ కార్యకర్తనైనా ముందు జాగ్రత్తగా ఆలోచించాల్సిన బాధ్యత మాపై ఉంది ఆ ఆలోచనల నుంచి పుట్టినదే ఈ బీమా పథకం ఆ ఆలోచనల నుంచి వచ్చినదే పొద్దుట నియోజకవర్గం అంతా కూడా ఈ బీమా పథకం చేయాలని ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నప్పటికీ మళ్ళీ ఈ నియోజకవర్గంలో అదనంగా మనం చేయాలి రెండు ప్రయోజనాలు మన పార్టీ కార్యకర్తలకు అందాలి జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి వార్డు వాలంటీర్లకి కార్యక్రమం చేస్తూ ఉంటే నర్సింహారెడ్డిన గారి వైపు నుంచి నా వైపు నుంచి వార్డు వాలంటీర్లతో పాటు గృహసారథులు కానీ ఆ వార్డులో ఉండబడిన పార్టీ కార్యకర్తలు కానీ ప్రధానమైన నాయకులు కానీ మన పిల్లలకు విద్యాబోధన చేస్తూ తల్లిలాగా ఆదరించి అలరింపజేస్తూ ఉన్న అంగన్వాడీ టీచర్లను వర్కర్లను కూడా మనం పరిగణలోకి తీసుకొని ఈ బీమా పథకాన్ని మనం వారికి అందజేయాలనే ఉద్దేశంతో సదుద్దేశంతో మీ పట్ల అపారమైనటువంటి ప్రేమాభిమానాలతో చేసే కార్యక్రమం తల్లి మీరు అనుకోవచ్చు పెట్టింది పదమూడు వందలు చెప్తానే మాటలు పెద్దాయని పొరపాటు తల్లి దయచేసి మీరు డబ్బు రూపంలో దీన్ని చూడొద్దు దయచేసి బాధ కలుగుతుంది పదమూడు వందలను చూడొద్దు మీకు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మీ కుటుంబం నిరాదరణకు గురి కాకుండా ఉండడం కోసం మేము తీసుకున్న ముందు జాగ్రత్త వెనక బాధ్యతను మాత్రమే మీరు చూడగలిగితే మమ్మల్ని గౌరవిస్తారు మీరు పదమూడు వందలలాగా మమ్మల్ని మీరు చూస్తే మీరు మమ్మల్ని గౌరవించలేరు ఇందులో చూడాల్సింది పదమూడు వందలు కాదు తల్లి మీ పట్ల మాకుండే బాధ్యత మీ పట్ల మాకుండే జాగ్రత్త రేపు పొరపాటు ఏది జరిగినా కూడా ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్తానంటే గత ఆరు నెలలుగా ఎనిమిది నెలలుగా పొద్దుట నియోజకవర్గంలో గృహసారథులకు సంబంధించి వాలంటీర్లకు సంబంధించి ఈ బీమా స్కీమ్ మనం చేయకముందు కొన్ని ప్రమాదాలు జరిగి కొంతమంది మన వాళ్ళు మరణించారు వాళ్ళకు నా వ్యక్తిగతంగా నేను చేయాల్సిన సహాయం ఏర్పడింది లక్షల రూపాయలు పిల్లల చదువులకై తేరేవి ఇంకా పెద్ద పిల్లలైతే పెళ్లిళ్ళకై ఒక ఒకచోట ఇరవై లక్షలు చేసినాం చోట పది లక్షలు చేసినాం చోట ఏడు లక్షలు చేసినాం రంగుటూరులో పది లక్షలు బిడ్డ పెళ్లికి ఇస్తామని చేసినాం రేపు మా పాప పాప పెళ్లికి ఖాయమవుతుంది బొజ్జూర సాయం చేసినాం పెద్దశెట్టి పిల్లలో సాయం చేసినాం ఇరవై లక్షల రూపాయలు ఇట్లా ఈ పరిస్థితి ఎంతమందికని మనం ఇవ్వగలుగుతాము ఎక్కడో చోటు ఇది బ్రేక్ పడితే ఇబ్బంది కదా మన వాళ్లకు పడకుండా ఉండాలి అంటే ఇన్సూరెన్స్ పాలసీని మనం ముందుకు తీసుకురావాలి ఎన్నాళ్ళు ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఈ సంవత్సరం చేసినారు ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మళ్ళీ చేస్తారో చేరో పురపాటు తల్లి ఎలక్షన్ల కోసం మేము చేయడం లే ఈ పథకం ఈ స్కీమ్ మేము చేసినా చేయకపోయినా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రేమించే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం మీరు శ్రమించేవాళ్ళే కొద్దో గొప్ప ఎక్కువ తక్కువ అంతకు తప్ప మించి వ్యత్యాసం జరుగుతుందని చెప్పి నేను భావించడం కాబట్టి ఎలక్షన్ తర్వాత కూడా నరసింహారెడ్డి గారు మాట ఇచ్చినట్టు దీర్ఘకాలికంగా ఆ పరమేశ్వరుడు మాకు అవకాశం ఇచ్చినంత కాలం మా దగ్గర సంపద ఉన్నంతకాలం ఈ అవకాశాన్ని మీకు ప్రతి సంవత్సరం చేసే ఏర్పాటు నరసింహారెడ్డి గారి నాయకత్వంలో ఈ వాదులో జరుగుతుంది ఇందులో ఎక్కడ అనుమానపడాల్సిన అవసరం లేదు తల్లి పదమూడు వందలు మీ దృష్టికి పదమూడు వందలే రెండు వందల మంది ఎంత అవుతుందమ్మా రెండు లక్షల అరవై వేలు అవుతుంది మీరు పదమూడు వందలుగా చూస్తే ఒకలాగా కనపస్తుంది రెండు వందల మంది మీద చూసినప్పుడు ఆయనకి ఏం కనపస్తుంది రెండు లక్షల అరవై వేలు కనిపిస్తుంది మరి రెండు లక్షల అరవై వేలు పెద్ద లెక్క అంటారా చిన్న లెక్క అంటారా పెద్ద లెక్కే తల్లి ఒక సంవత్సరం అంటారా ప్రతి సంవత్సరం అంటారా మరి ప్రతి సంవత్సరం అన్నప్పుడు పెద్ద లెక్కే తల్లి ప్రతి సంవత్సరం మీకోసం ఇంత జాగ్రత్త తీసుకునేప్పుడు ఆయన మీకు తోడబుట్టేవాడనాల జన్మనిచ్చిన తండ్రి లాంటి వాడు అంతేగా తల్లి మీ అమ్మను మీ నాయన్నో చేయాల్సిన పని మీ సోదరుడు చేయాల్సిన పని నీ బిడ్డలు చేయాల్సిన పని వాళ్ళు చేసినప్పుడు వాళ్ళ పట్ల మనకు ఆ కృతజ్ఞతాభావం కానీ ఆ ప్రేమ కానీ ఉండాల్సినటువంటి నైతికమైనటువంటి విషయం తల్లి అది ఇది దృష్టిలో పెట్టుకొని మీరు ఆయన కూడా ఇన్సూరెన్స్ ఆయన కూడా చెప్పినాడు ఆయన కరెక్ట్గా ఆయన భయపడ్డ భయపడ్డ చెప్పినట్టున్నాడు ఆయన ఈ ఇన్సూరెన్స్ పాలసీలో ఉండే లాభాలు ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల వరకు దీనికి అర్హత కలిగిన వాళ్ళు ఒక్కసారి మనం పాలసీ చేస్తే ఒక సంవత్సరం రోజుల వరకే ఇది వర్తింపజేస్తుంది సంవత్సరం తర్వాత తిరిగి మళ్ళా ఆ ప్రీమియం డబ్బులు కట్తేనే ఇది ఫోర్స్లో లైవ్లో ఉంటుంది లేకపోతే ఉండదు ఇది చేయడం వల్ల లాభాలు ఏంటి అంటే నంబర్ వన్ ప్రమాదవశాత్తు మనిషి మరణిస్తే పది లక్షలు వస్తుంది ప్రమాదవశాత్తు మరణించకుండా సహజ మరణం మరణిస్తే రెండు లక్షలు వస్తుంది ప్రమాదం జరిగి హాస్పిటల్లో ఉండి మరణించకుండా వైద్యం చేసుకొని బయటకు వస్తాడు కదా ఖర్చులు పెట్టుకొని అట్టడప్పుడు ఎంత ఖర్చు కానీ నీకు అరవై వేల వరకు ఇస్తారు అరవై వేల రూపాయలు క్లెయిమ్ చేస్తే ఒకవేళ పెద్ద దెబ్బలు తగలే చిన్న దెబ్బలు తగిలినాయి హాస్పిటల్లో ఉన్నాం చిన్న ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం ఒక పది రోజుల వరకు రోజు వెయ్యి రూపాయలు ఇస్తారు అంటే మన కుటుంబ అవసరాలకు కానీ హాస్పిటల్లో ఉండేప్పుడు అవసరాలకు కానీ అంటే చిన్నపాటి ఖర్చుకు పదివేలు వస్తుంది ఒకవేళ మరణించకుండా దెబ్బ తగిలి బయటకు వస్తే అరవై వేలు వస్తుంది ఖర్చులకు హాస్పిటల్ ఖర్చులన్నిటికి కూడా సహజ మరణం అయితే రెండు లక్షలు వస్తుంది యాక్సిడెంట్ డెత్ అయితే పది లక్షలు వస్తుంది దీనికి పదమూడు వందల రూపాయలు ఖర్చు అవుతుంది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఇది ఉపయోగపడుతుంది మళ్ళీ సంవత్సరం మళ్ళీ మనం డబ్బులు కట్టి చేసుకోవాల్సిన అవసరం ఉంది దేవుడు వలన ఎవరికీ ఏ ప్రమాదం జరగకూడదు జరగకూడదని మనస్ఫూర్తిగా శివపారతులను ప్రార్థిస్తూ ఉన్నా అయినప్పటికీ ముందు జాగ్రత్తగా ముందు జాగ్రత్త చర్యలో భాగంగా భగవంతుడి నిర్ణయం ఎవరికట రాసింది తెలియదు కాబట్టి భగవంతుడు రాసిన నిర్ణయాన్ని మనం స్వాగతించాల్సిందే తప్ప శిరస్సు వంచాల్సిందే తప్ప మరొకటి మనం చేయగలిగింది ఏమీ లేదు మరొకటి మనం ఏమైనా చేయగలిగింది ఉంది అంటే అది ఎదుర్కోవడమే మనిషి నైజం ఎదుర్కోవడమే మనకు వచ్చే ఏ కష్టానైనా సరే జీవితంలో మనం ఎదుర్కోవాల్సిందే అత్యంత సాహసంగా అత్యంత ధైర్యంగా అత్యంత ఓర్పుగా మనకు ఎదురుపడిన ప్రతి కష్టాన్ని మనం ఎదుర్కొని మిగలబడిన మన కుటుంబ సభ్యులతో సంతోషంగా జీవించడానికి మనకు ఉండబడిన బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడానికి ఓని ధైర్యంతో మనిషి ముందుకు సాగాల్సిందే తప్ప ఒక మనిషి మరణించినాడనో ఒక కష్టం వచ్చిందనో మనం చతికిలబడి మూలబడాల్సిన అవసరం లేదు తల్లి ఈ విషయాలన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకుంటారని రాబోయే ఎన్నికల నాటికి మంచి పరిపాలనను ప్రజలకు అందించేదాని కోసం మన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తించే క్రమంలో భాగంగా ఈ బలవరం గ్రామంలో మంచి చేసిన ప్రభుత్వానికి ఓటేయమని ధైర్యంగా అడగండి ఒక్క మాట కూడా మీరు అబద్ధం చెప్పొద్దు ఈ ప్రభుత్వం ఏదైతే ప్రజలకు చేసిందో అదే చెప్పండి చెయ్యని మాటను కానీ చేసినట్టు భ్రమను కల్పించే మాటలు కానీ ఇటువంటి అబద్ధ మాటలు ఏ ఒక్కటి కూడా మనం చెప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏవైతే గడప గడపకు మనం స్పర్శించినామో గడప గడపకు సంక్షేమాన్ని అందించినామో ఈ వార్డుకు అభివృద్ధిని ఏమైతే అందించినామో త్రాగునీరు ఏ విధంగా అయితే తీసుకురాగలిగినామో చేసిన మంచిని మాత్రమే ప్రజలకు చెప్పి ధర్మం వైపు ఉండమని అడగండి న్యాయం వైపు ఉండడం అడగని చెప్పండి కృతజ్ఞత అబద్ధుల మంచి పరిపాలనకు మరొక్కసారి ఓటేసి మీ విశ్వసనీయతను చాటుకోండి అని చెప్పి ప్రజలు సవిరయంగా అభ్యర్థించమని చెప్పి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులైన నా సోదరులను చెల్లెలను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ చలం దాని తర్వాత కూడా మేము ఆలోచించింది ఏమంటే మన నాయకుడు ఏదైతే ప్రామిస్ చేసినాడో మీకందరికీ కూడా ఇన్సూరెన్స్ చేస్తామని చెప్పేసి కాబట్టి మేము కూడా ఇన్సూరెన్స్ అనేది పాలసీ పెట్టేసి ఈరోజు ఆ కార్యక్రమం కూడా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం మీ అందరితో కూడా మాట్లాడేదానికి ఫస్ట్ మన ఎమ్మెల్యే గారు వచ్చినారు కాబట్టి మన త్వరలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో ఈ యొక్క వార్డు నుంచి పదకొండు వందల యాభై మెయిట్ తీసుకురావడం జరిగింది అలాగే మన వార్డు కూడా సంచయ పథకాల ద్వారా మన రీసెంట్గా మనం ఒక ఇరవై రోజుల కిందట మీటింగ్ పెట్టినప్పుడు కూడా దగ్గర ఈ వార్డుకు ముప్పై కోట్ల రూపాయలు ఓన్లీ సంచయ పథకం ద్వారా డైరెక్ట్ మీ అకౌంట్లో పడడం కూడా జరిగింది అలాగే డెవలప్మెంట్ అంటే రోడ్లు సంబంధించినది ఆ రోజు రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఉన్నాయి ఈ యొక్క పది రోజుల్లోనే మళ్ళా మనకు దగ్గర దగ్గర రూపాయలు వచ్చింది కేవలం మన మీటింగ్ పెట్టిన తర్వాత మహర్షి విద్యామందిరము అలాగే బుడాయి తర్వాత గోపురెడ్డి గారి తర్వాత రీసెంట్గా మహర్షి విద్యాలయంలో మనం అటు పక్క నుండి కాలువకపోతే అక్కడ సిమెంట్ రోడ్డు పడతా ఉంది ఎందుకంటే మనం తిరుగుబోయేదానికి కష్టం కాబట్టి ఈ పక్క నుండి ఆ పక్కకు అంటే గురువు ఆ పక్కన గాడిద కొట్టాల అది రస్తా గాడిద రస్తా అని అంటారు అంటే అటు పక్కకు అంటే చాలా షార్ట్ కట్ ఎవరైనా సరే మనం ఇదంతా పోయేదానికి హాఫ్ అన్ అవర్ పడితే ఇక్కడ నుండి పోయేదానికి కేవలం ఐదు నిమిషాలు పడుతుంది ఆ పక్కకు పోవాలంటే ఇది మన వై చైర్మన్ బంగారెడ్డి గారు రీసెంట్గా వచ్చి మన ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు దాన్ని చూసి ఇమీడియట్గా ఈ వర్క్ నడవాలా అని చెప్పేసి టెండర్ కూడా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ జరుగుతూ ఉంది ఆల్రెడీ ఒక యాభై లక్షల రూపాయలు టెండర్ కూడా కంప్లీట్ అయిపోయింది వర్క్ కూడా రేపు వెళ్ళిండలు అంత లెక్క కూడా వర్కులు కంప్లీట్ అవుతాయి ఇంకా కొంచెం పెండింగ్ ఉండేటి అక్కడక్కడ కూడా గమనించినాము అవి కూడా ఈ ఎలక్షన్ లోపలనే అంటే మనకు రేపు ఫిబ్రవరి తేదీ మన కోడ వస్తే ఎలక్షన్ అనౌన్స్ చేస్తారు ఆ లోపలనే కూడా కంప్లీట్ చేయమని కూడా మన నాయకుడు రాజమండ్రి ప్రసాద్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఎక్కడెక్కడ కూడా ఏ ఉన్నా కూడా మళ్ళీ ఒకసారి గమనించి దానికి సంబంధించి ఏ అయితే వర్కులు ఉన్నాయో అవన్నీ కూడా మీకు అందరు కూడా కంప్లీట్ చేస్తామని డేటెస్ కూడా ప్రతి ఒక్కరికి కూడా హామీ ఇస్తూ ఉన్నాం దగ్గర దగ్గర మేము నూట ఎనభై మంది నుంచి రెండు వందల మందికి దాకా ఇన్సూరెన్స్ చేయడం జరిగింది ఇంకా ఎవరైనా సరే ఉంటే కూడా చేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నాం ఎవరికి కూడా కాదనే ప్రసక్తి లేదు ఎవరైనా సరే ఏదో అన్న మాకు చేయాలి అన్న మాకు కావాలి ఇన్సూరెన్స్ కావాలంటే ఇంట్లో ఒకరి కుటుంబానికి కంపల్సరీ అంటే ఇద్దరికి వేయకుండా ఒకరికి చేసేస్తాం ప్రతి ఒక్క కుటుంబానికి ఎవరికైనా కూడా చేసేదానికి కూడా మేము ఒక సిద్ధంగా ఉన్నామని చెప్పి ఎమ్మెల్యే